వచ్చారు వచ్చారు బావ వచ్చారు.
సో ఇది పెళ్లి జరిగిన లొకేషన్.
అక్కడ కులం పాత్ర
అగ్గిపెట్టుందా?
నా దగ్గర ఉంది. ఆహా, ఆయన మొహంలో కాంతి, భగవద్భక్తులారా శాంతి శాంతి.
వాళ్ళ చేతక్ బండిని ఇలా పార్కింగ్ చేద్దామని ఇలా.
మీరు మా ఊరికి ఒకసారి రావాలి.
అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు Su from So first కన్నడలో వచ్చిన మూవీ తర్వాత తెలుగుకి రీమేక్ డబ్బింగ్ చేస్తున్నాను అనమాట. ఆ మూవీలో షూటింగ్ చేసిన ప్లేసెస్ కి నేను ఈరోజు వెళ్తున్నాను. ఇప్పుడు వెళ్ళేది అశోక అని ఒక ఎవరైతే మెయిన్ హీరో క్యారెక్టర్ చేశారో జేపీ తుమినాడు గారు, హీరో రైటర్ కమ్ డైరెక్టర్ అతను జేపీ తుమినాడు. సో ఆ హీరో ఇల్లు ఎక్కడైతే ఉందో అక్కడ ఆ ప్లేస్ కి వెళ్తున్నాను. కజెక్కారు అనే ఒక ప్లేస్ అండి ఇది. సో ఇక్కడ వెనకాల ఏదైతే చూస్తున్నారో ఇది main Su from So shooting అయిన ప్లేస్ అంటే ఇది అశోక్ గారి ఇల్లు అండి. ఇక్కడనే మొత్తం షూటింగ్ ఒక 70% ఇక్కడనే షూటింగ్ అయింది అనమాట. ఇంకా కొన్ని సీన్స్ ఇక్కడ జరుగుతాయి అనమాట. అలాగే లాస్ట్ లో ఇక్కడ వాళ్ళు భయపడి అందరు వెళ్తారు కదండి పైన పైన, ఆ సీన్ ఇక్కడ జరుగుతాయి అనమాట ఈ ప్లేస్ లో ఇలా. అలాగే ఇంకా వేరే సీన్స్ ఎవరైతే వాళ్ళు గురూజీ గారు వస్తారు అంబాసిడర్లు, వాళ్ళకి మాల వేయడము ఇవన్నీ ఇక్కడ జరుగుతాయి. చూడండి ఇల్లు అండి, ఇల్లు ఓనర్ పద్మనాభ గారు. ఇస్తారా?
మూಲೆ ಒಂದು ಮೂಲೆ.
ఆనగల. సో ఫిలిం షూటింగ్ టైంలో వీళ్ళు ఇక్కడనే ఉన్నారన్నమాట, ఇల్లు లోపలనే. సో వాళ్ళతో కలిసి షూటింగ్ చేశారు వాళ్ళు, రాజ్బీ శెట్టి గారు అండ్ టీమ్. ఇంకా కొన్ని లోపల వెళ్ళి ఇండోర్ షూటింగ్ ఎలా జరిగింది మనం అడుగుదాం ఒకసారి. ఏదైతే పోస్టర్లో వస్తుందో ఇలా Su from So అని ఒక మన జేపీ తుమినాడు గారు ఒక సీన్ ఉంటుంది చూడండి, ఇక్కడ సారీ చేసుకున్నది, అది ఇక్కడనే షూట్ చేశారు. అది నేను డిస్ప్లే వేస్తాను ఆ షూట్. ఫస్ట్ చూడండి ఇక్కడ మన జేపీ తుమినాడు అంటే అశోక్ క్యారెక్టర్ రూమ్ అక్కడ ఎండ్ లో ఉంది. ఓకే
నెట్ మంచిది, నెట్ ಒಂದು ಬಂದಿತ್ತು.
ఓకే.
నెట్ మంచిది.
ఎవరని అడుగు ప్రసాదు, ఎవరని అడుగు.
అలాగే ఇక్కడ జరుగుతుంది అశోక్ గారు ఏదైతే సులోచన ఏదో ఒక కాంచన మూవీ ఇది ఒక పోస్టర్ ఇక్కడ ఉంటది, అతను కూడా అదే ఇక్కడ ఉంటది.
ಈ ಬಾಕಿ
సో ఇట్లా ఉందండి ఇది సీన్. అలాగే ఇక్కడ రండి, మనం రాజ్ బి శెట్టి గారికి వాళ్ళు ఒక కొట్టేది ఉంది, ఒక సీన్ ఉంది కదా, అది కూడా ఈ లోపల జరిగింది. అదే ఇంటి కదా. ఈ డోర్ క్లోజ్ చేస్తుంది కదా, దీన్ని మొత్తం క్లోజ్ చేశారంట అప్పుడు.
ಒಂದು ಫುಲ್ ಬಂದಿತ್ತು.
అంటే అక్కడ ఓన్లీ సింగిల్ డోర్, ఓన్లీ ఒక విండో ఉంటది. రాజ్ బి శెట్టి గారు ఇలా వచ్చి కొంచెం ఇలా చేసుకొని తర్వాత జంప్ అయిపోతారు. సో ఈ డోర్ ఉండదు లేదన్నమాట అప్పుడు.
ಅವ್ನು ಬೋರ್ಡಿಗೆ
ఓకే, ఇంకొక సీన్ ఉందండి. ఇప్పుడు సెకండ్ టైం వాళ్ళు వచ్చినప్పుడు ఇతను ఏదో ఒక సీన్ లో వీళ్ళందరూ పైన వెళ్ళిపోతారు అనమాట. దీపక్ రై పాణ జత ఆ సీన్ ఇక్కడ జరుగుతుంది. ఇలా ఓహో
ನಡು
మొత్తం ఇలా బర్న్ అయిపోతుంది కానీ ఆ సీన్ ఇక్కడ జరిగింది. ఎందుకంటే సైజ్ కಮ್ಮಿ ಮಾಡ್ತಿದ್ರಪ್ಪ
ಒಂದು ತೋಜರ ಬಲ್ಲಿ ಒಂದು ಗೋಡ್ರೇಜ್
ఆ ఫోటో రైట్ ఆ మూవీలో ఉన్న ఫోటో ఇదే ఉందండి చూడండి.
ಆಯ್ತು ತೋಜರ.
రియల్ పద్మనాభ్ గారు రియల్ ఫాదర్ ఫోటోనే ఉంది ఆ మూవీలో.
ಒಂದು ತಿಂಗಳು ಆ ಒಂಜಿ ರೂಮ್ ಆರು ಜನ ಐತೆ ಜೊತೆ ಉಂಟು. ಎಂಕ್ಲೆ ಒಂಜೇ ರೂಮ್ ಇತ್ತು. ಆಯ್ತು ಬೊಕ್ಕ ಯಾನ್ ಮಾಲ್ಗೆಡ್ ಪೂರ ಜೆತ್ತು ಒಂಜಿ ಮನ್ನ ಅಕ್ಲೆ 5 ನಿಮಿಷ ಹೊರಗೆ ಎತ್ತೊಂದು.
ಅದು ಅಕ್ಕಲು ರೂಲ್ಸ್ ಸ್ಟೇ ಅಂತ.
ಅಕಲು ಕತ್ತಲದ ಅಕಲು ಓಲೋಲು ಇತ್ತು. ರಿಕ್ಷಾ ಜನರಲ್ಲಿ ಹೋಗಿ ಬರ್ತೀನಿ ಅಲ್ಲ.
ఇక్కడ చూడండి, మన సులోచన ఇల్లు వాళ్ళు వస్తారు కదా, ఇంకా సెకండ్ ఆటోలో ఉన్న సెకండ్ ఆటో నడిపించింది మన ఓనర్ గారే, మన పద్మనాభ గారు.
ಬುಡ್ಲೆ. ನಂಬರ್
ఇక్కడ ఉన్నారు చూడండి. దీంట్లో సీన్లు కనపడరు కానీ చేశారు.
సీన్ಗೆ ಯಾನ್ ಅಲ್ಪ 25 ಸತಿ ಬೈದೆ.
అందుతా.
ಅಲ್ತು ರಿಕ್ಷಾ ಅಕ್ಲೆಲ್ಲ ತಂದು ಲಾಸ್ಟ್ಗೆ ಮಂದೆ ಹಿಂಗೆ ಹಾಕಿ ದಿಕ್ಲೆ ಪಲ್ಲೆ.
సో ఈ ప్లేస్ వచ్చేసి ఒక వైన్ షాప్. అశోక్ గారు ఒక చిన్న పార్టీ చేసుకుంటారు కదా, అక్కడ వైన్ షాప్. ఇక్కడ అశోక్ ఉంటాడు, ఇక్కడ కూర్చొని తాగుతారు అనమాట. ఇంకా లోపల రండి, చూపిస్తాను. మన కర్ణాటకలో south coastal Karnataka wine shop ఇలా ఉంటది. బ్యాక్ లో చాలా చక్కగా మెయింటైన్ చేస్తారు అనమాట వీళ్ళు. నీట్ ఉంటది చూడండి. ఇలాంటి టేబుల్లో ఉంటది రెగ్యులర్ గా. ఇది బంట్వాళలో ఉన్న ఒక సరపాడి అనే ఒక చిన్న విలేజ్ అండి. చిన్న విలేజ్ అంటే చిన్న విలేజ్. ఇక్కడ పాపులర్ వైన్స్ అని ఉంటది చూడండి. ఇక్కడ వీళ్ళే ఉంటారు. మీరు ఏమైనా చిన్న పార్టీలు చేయాలంటే వీళ్ళు అరేంజ్ చేస్తారు అనమాట. అరేంజ్ మల్పరదే టూరిస్ట్ నగలు ఏరైనా బత్తదు అదే కుల్లడి పడ్డ చేసి ఇస్తారంట. సో మీరేమైనా ఇలా మన విలేజ్ స్టైల్ ఏమైనా మీరేమైనా పార్టీలు చేయాలంటే వీళ్ళు సెటప్ చేసిస్తారు ఇక్కడ లోకల్ వైన్స్ లో. ఇప్పుడు నేనున్న ప్లేస్ వచ్చేసి Su from So మూవీలో పెళ్లి జరుగుతాయి చూడండి. పెళ్లి జరిగే ప్లేస్ ఇది మన హాల్ అన్నమాట. ఇక్కడ పేరు వచ్చేసి కక్కే పదం అని ఉంటది, కానీ ఆ మూవీలో కొంచెం వాళ్ళు మార్చేశారు పేరు. ఇక్కడ పెళ్లి జరిగిన తర్వాత వాళ్ళు రవి అన్న గారు ఇక్కడ వచ్చి వాళ్ళు ఒక మందు పార్టీ చేసుకుని ఇక్కడ వస్తారు. తర్వాత ఇక్కడ పెళ్లి జరిగిన తర్వాత మళ్ళీ వెళ్తారు అనమాట. సో ఇది పెళ్లి జరిగిన లొకేషన్. ఈ షాప్ వచ్చేసి రవీణ అండ్ టీం వస్తారు కదండి, ఆ దయ్యం ఎక్కడ ఉందో అని వెతుకుని వస్తారు. సులోచన ఎవరని ఒక ప్లేస్ కి వస్తారు అనమాట, సోమేశ్వర ఊరికి. ఆ ఊరు వచ్చేసి ఇదే, ఆ లొకేషన్ ఇక్కడ ఉంది. ఇప్పుడైతే పంచమి స్టోర్ ఉంది, అప్పుడు పేరు తీసేశారు అన్నమాట. అలాగే వాళ్ళు చంద్రన్న ఎవరైతే కాకి కలర్ డ్రెస్ వేసుకున్నారు, చంద్రన్న ఆటో డ్రైవర్ అన్న, వాళ్ళు తాగిన స్పెషల్ ఆరెంజ్ ఫ్లేవర్ జ్యూస్ ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ చూడండి, ఇదే షాప్ అంట వీళ్ళే ఉన్నారు అప్పుడు షూటింగ్ టైంలో. సో నెక్స్ట్ అంటే ఇటు సైడ్ నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు సులోచన ఇల్లుకి, కానీ ఇక్కడ లొకేషన్ కాదు, ఇంకొక చోట్ల ఉంటుంది ఆ ఇల్లు.
ఇటు సైడ్ నుంచి మన బావగారు వస్తారు అనమాట బైక్ లో. సో ఇలా వచ్చి అది స్క్రీన్ పైన వేస్తున్న సీన్ ని ఇలా వచ్చి బావ ఇక్కడ ఏదో మాట్లాడి ఇక్కడ డైరెక్ట్ గా రిక్షాలు ఎక్కి కూర్చున్న తర్వాత మళ్ళీ అతన్ని దింపించేసి వాళ్ళు వెళ్ళిపోతారు అనమాట అటు సైడ్ కి. సో నెక్స్ట్ ఇంకొక లొకేషన్కి వెళ్దాము. మీరు ఈ రోడ్ ని గుర్తుపట్టారండి. Su from So మూవీలో బావ గారు, అతని బావ నవీన్ గారు పెళ్లి డిన్నర్ కి నైట్ వస్తారు. మధ్యాహ్నం యాక్చువల్లీ వెజ్ లంచ్ ఉంటుంది అనమాట ఇక్కడ. సో నైట్ పార్టీ ఉంటుంది, రెగ్యులర్ గా నాన్ వెజ్ వంటలు ఉంటుంది కానీ అలాగే డ్రింక్స్ పార్టీ అన్ని నైట్ జరుగుతుంది. సో బావగారు ప్లాన్ చేసుకొని ఈవినింగ్ వస్తారు అన్నమాట ఇక్కడ. సో ఇలా వచ్చి రిక్షా దిగి ఇలా వచ్చేస్తారు. 1 month, nearly 1 month shooting ఇక్కడ జరిగిందంటే ఈ ఇల్లులోనే. ఈ ప్లేస్ లో మన వాళ్ళ కుకింగ్ ఏరియా వంటలన్నీ ఇక్కడ చేస్తారు అనమాట. అలాగే మన బావగారు వచ్చి
మంది గుడంబా తాగేవాళ్ళు బీరు తాగుతారు, ఇంకొంతమంది పుక్కటిగా దొరికిందని కుమ్మి పడేస్తారు. అర్థమైందా?
ఒక లోపల నుంచి వచ్చి రెండు సారి ఇక్కడ వచ్చి ఫుల్ మందులో ఒక గ్లాస్ లో వేసుకొని డ్రైగానే అలా తాగుతారు కదా, అది ఇక్కడ జరుగుతుంది అనమాట. అలాగే బ్యాక్ సైడ్ చూడండి, ఇక్కడ పార్టీ ఆల్రెడీ ఇప్పుడు అలాగే ఇక్కడ చూడండి ఈ సీన్, ఇక్కడ అన్ని ఆ మూవీలో మన జేపీ తుమినాడు గారు వాళ్ళు పార్టీ చేసుకొని ఇక్కడ కొన్ని వీడియోస్ అన్ని షేర్ చేయడము, అలాగే బియర్ షేర్ చేసుకోవడం అన్ని ఇక్కడ జరుగుతాయి అనమాట ఈ ప్లేస్ లో.
బాటలు పడిపోతే పట్టుకోవాలి కదరా, ఎందుకలా చూస్తున్నావు? నేనెందుకు పట్టుకుంటాను? పట్టుకోవాలంటే కన్నంత ఇస్తావా?
రెగ్యులర్ గా మన ఊర్లో మెహందీ కానీ డిన్నర్ పార్టీ జరిగితే ఇట్లాంటి ప్లేస్ లోనే మనం ఎక్కువ <laughs> కూర్చుంటాము, ఎంజాయ్ చేయడానికి ఇదే మంచి ప్లేస్. అలాగే చూడండి ఇల్లు ఇలా కనిపిస్తుంది అనమాట, చూడండి అటు సైడ్. సో బావగారు వచ్చేసి ఫైనల్ గా ఫస్ట్ ఒక ఫుల్ డ్రై మందు మైసూర్ ల్యాన్సర్ డ్రైగా ఒక ఫుల్ గ్లాస్, తర్వాత 3 4 5 రౌండ్ అయిన తర్వాత ఫైనల్ గా ఒక కింద ఇక్కడ మన ఇక్కడ ప్లేట్ పడేసిన ప్లేట్స్ అన్ని ఇక్కడ ఉంటది, అక్కడనే బావగారు పడిపోతారు ఇక్కడ. సో ఇక్కడ జరిగింది ఆ షూటింగ్ అనేది.
ಉತ್ತಮ ಅಂತ ಬಿಡ್ಬೇರತ್ತಿ.
స్టేజ్ ఇక్కడ చేశారంట నవీన్ గారు, రిసెప్షన్ స్టేజ్ ఇక్కడ అని పార్టీ డ్యాన్స్ అదని.
ప్రియమైన బంధుమిత్రులారా, ఈ సాయంత్రం మీ అందరి కోసం తర్వాయి పాటను ప్రసారపరుస్తుంది డీజే.
మేము విజిటర్స్ వచ్చారని వీళ్ళు ప్రభాకర్ గారు వీళ్ళు వాళ్ళు చూడండి పాలు ఏ ఊరుతారు ఏందు పేరు నాటు పాలు అనమాట ఇస్తున్నారు. ఒక thanks చెప్తున్నాను నేను. ఈ ప్లేస్ వచ్చేసి మన రవి అన్న వాళ్ళ చేతక్ బండిని ఇలా పార్కింగ్ చేద్దామని ఇలా క్లచ్ వదిలేసి అక్కడ పెట్టేశారు అనమాట. ఈ ప్లేస్ లో చేశారంట.
కాస్త దూరంగా పార్క్ చేశాను.
ఇలా నిప్పు వస్తాయి చూడండి, అక్కడెక్కడ నిప్పు వేసారంట. ఇక్కడ ఒక ఆంటీ బట్టలు వాష్ చేసుకుని చూస్తారనమాట అక్కడ. సో అది ఇక్కడ షూటింగ్ జరిగిందండి ఈ ప్లేస్ లో. సేమ్ నవీన్ గారి ఇల్లు పైన ఉంటది ఇది. ఇది ఒక జంక్షన్, చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి ఎంతో మంచిగా ఉంది ప్లేస్.
ఏం గణేష్ అన్న?
నా ప్రయత్నం నేను చేశాను. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను చెప్పే ఒక్క పని మీరు చేయగలరా? మీ వల్ల అవుతుందా?
అదేంటో చెప్పండి గురూజీ.
నేను ఇలా ఇలా అంటే దానికి అర్థం మీ కాళ్ళు పట్టుకొని వేడుకుంటున్నానని. నేనెవరని మీకు ఇంకా తెలీదు.
ఇప్పుడు నా లొకేషన్ వచ్చేసి ఎక్కడ ఇప్పుడు ఇది అన్న.
ಎಷ್ಟು ಅಂದಾಗಿನ ಇಲ್ಲಿ ಅಕುಲು ಕುಲೊಂದು ಪಾತೆರ್ಲ ಅಂಗಡಿ ಅಲ್ಪ.
యామే.
ಅಂದ್ ಮುರಾನಿ ಆಯ್ತ ಮಾತ್ರ ಅಂದ್ ಮುರಾನಿ ಸ್ಟಾರ್ಟ್ ಆಚೋ.